మీడియా వారికి మా daughter Pravalika.
Jai Ho Ramanuja trailer launch.
Jai Ho Ramanuja Hindi version song release.
Thank you Sai Venkat గారు. Jai Ho Ramanuja Telugu song release please.
Hindi Varananda song launch.
Tamil trailer.
పత్రిక వారికి, విచ్చేసిన అందరికీ నమస్సుమాంజలి. ఏదో సినిమా రిలీజ్ చేయడం గొప్ప కాదు. ఈ రోజుల్లో రిలీజ్ చేస్తే థియేటర్లు కూడా జనం రాని పరిస్థితిలో ఈ రోజులు ఉన్నాం. జనం థియేటర్కి వచ్చేలాగా ప్లాన్ చేయండి, కమర్షియల్గా దీన్ని తీసుకెళ్ళాలి అనగానే అందరూ చెప్పిన సజెషన్ తోటి అన్ని లాంగ్వేజ్లు చేయడం జరిగింది. తమిళ్, మలయాళం, కన్నడ, సంస్కృత్, హిందీ, ఇలా అన్ని లాంగ్వేజ్లు చేయడం జరిగింది.
నిజంగా చిన్న సినిమాలకి అన్న చెప్పినట్టుగా ఎంత ఇబ్బంది ఉన్నా కానీ ఆ సినిమా హిట్ అయితే కనుక ఎంత బ్లాక్ బస్టర్ అవుతాయో రీసెంట్గా మన కోర్ట్ సినిమా అంటే ఎన్నో సినిమాలు గతంలో కూడా నిరూపించాయి. ఎస్పెషల్లీ ఇట్లాంటి సినిమాలు, ఇది పాన్ ఇండియా సినిమాగా దాదాపు 6 భాషల్లో, 6-7 భాషల్లో ఈ సినిమా చేయటం నిజంగా గ్రేట్. పైగా నిజంగా ప్రపంచ రికార్డు, ఈయన 11 క్యారెక్టర్లు చేసి ప్రపంచ రికార్డు నిజంగా సాధిస్తారు ఆయన, దాంట్లో డౌటే లేదు. Advance congratulation.
Jai Ho Ramanuja అనే సినిమా మీకు ఇందాక ఎందుకు thanks చెప్పానంటే, అలాంటి సినిమాల్ని ప్రమోట్ చేయాలి, ఇలాంటి వ్యక్తుల్ని, చిన్న సినిమాల్ని. ఎందుకంటే దీనికి మేము కోట్లు ఖర్చు పెట్టలేం ప్రమోషన్కి, మీరే రథసారథులు. ఎందుకంటే మీరు ఈ సినిమా కోసం చేసే ప్రతి ఇది కూడా అది మాకు ఒక ఉపయోగకరంగా ఉంటుంది.
Everybody is asking me ఎందుకు ఇంత లేట్ అవుతుంది movie, why is it getting postponed every time అని. సో నేను అప్పుడు అనుకుంటుండే, రాజమౌళి సార్ మూవీస్ వచ్చినప్పుడు కూడా ఎప్పుడు పోస్ట్పోన్ అవుతుండే, ఎందుకు ఇంత పెద్ద బడ్జెట్ మూవీయే కదా, why it is getting postponed అని. అంటిల్ I experienced, ఇంత ఎక్స్పీరియన్స్ అంత ఈజీ కాదు. There is so much efforts, hard work behind it. Censor అవ్వడం, దాని తర్వాత చాలా ప్రాసెస్ ఉంటుంది. Until and unless you know that process, you experience it, మనకెవరికి తెలియదు. And I experience the whole process. It is very difficult, but it soon hit the theatres.
ఈ చిత్రం సక్సెస్ అయిద్ది. రామానుజం అనే చిత్రం హెరిబుల్ సక్సెస్ కావాలని కోరుకుంటూ అన్ని విధాల రిలీజ్కి నా సహకారం పూర్తిగా ఉంటుంది.
చాలా చాలా బాగా వచ్చింది ఈ సినిమా. సార్ అన్నట్టు 5 భాషలు కాదు, 10 భాషల్లో కూడా రిలీజ్ చేయాలి. ఈ సినిమా హిట్ కొడుతుంది 100%. ఇందాక తను ఎవరో అన్నారు, ఇప్పుడు వచ్చే సినిమాలన్నీ ఎలివేషన్స్తో తప్ప కథాపాడు లేవు.
ఒక్క సినిమా చూద్దామంటే ఫ్యామిలీతో వెళ్ళి అస్సలు బాగలేవు. సో ఈ సినిమా అందరూ చూడాలి.
ఎవరు ఇలా చేయడం అనేది it's not joke. ఇది మీరు ఎందుకంటే మాతో మాట్లాడినప్పుడు మాకు ఇప్పుడు కూడా చూడండి, అది గూస్ బంప్స్ అంటారు కదా, ఎందుకంటే మేము అది వింటూ ఉంటాం. ఇప్పుడు నేను తమిళ వాడిని, నేను తమిళనాడు నుంచి వచ్చాను. నాకు రామానుజ స్వామి గురించి ప్రతి ఒక్కరు మా అందరికీ తెలుసు, మేము మాట్లాడడం ఓకే. బట్ ఆంధ్ర, ఇప్పుడు తెలంగాణ నుంచి మరి మేబీ మరి తెలుగు ప్రదేశం నుంచి, తెలుగుదేశం నుంచి ఒక రత్నం వచ్చి మాకు ఇలా చేస్తున్నారంటే it's not a joke. అది అంత దూరం చేస్తున్నారంటే ఆయన రూపమే, నో వేరే వేరే మాటలే లేదు. లేకపోతే మీరు సాంగ్స్ వినండి, ఎంత అద్భుతంగా వచ్చి ఉంటుంది ఒక్కొక్కటి. ఆయన ప్రాణం గురించి అంత దూరం చెప్పారు. దేవుడి సచిన్ చెప్తున్నారండి, చాలా చాలా పెద్ద హిట్ అవుతుంది.
పాన్ ఇండియా స్థాయిలో లాభాపేక్ష లేకుండా ఆధ్యాత్మిక చింతనతో సాయి వెంకట గారు తెరకెక్కించినటువంటి ఈ చిత్రం ఘన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అశ్విని దత్ గారి అమ్మాయి స్వప్నదత్తలాగా మన సాయి వెంకట గారి అమ్మాయి ప్రవల్లిక సినిమా నిర్మాణ రంగంలో దూసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయి వెంకట గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
పేరు పద్మ. సింగర్‌గా ఫస్ట్ టైం నేను ఈ మూవీలో పాడడం అయింది. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు సార్‌కు బోత్ బోత్ ధన్యవాద్. నా చిన్నప్పటి నుంచి ఉన్న కల ఇది. ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తే నాకు ఈ అవకాశం వచ్చింది. చాలా ఆనందంగా ఉంది. అందులో స్క్రీన్ మీద నన్ను నేను చూసుకుంటుంటే చెప్పలేను ఇంకా. సార్ ఫస్ట్ చేయమన్నప్పుడు నాకేమి తెలియదు సార్, నేనేం చేయను అని చెప్పాను. కానీ ఆ అమ్మవారి అనుగ్రహం ఉంది నాకు. అందుకోసం ఈ మూవీలో చేశాను.
నిజంగా చాలా మంచి సబ్జెక్ట్ని ఈయన టచ్ చేశారు. మనకి అన్నమయ్య కోసం అందరికీ తెలుసు, కానీ రామానుజన్ కోసం చాలామందికి, అంటే చాలా దగ్గర మన ఏపీ తెలంగాణలో నాకు తెలిసి చాలామంది భక్తులు ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు, కానీ ఇంకా చాలామందికి తెలియట్లేదు. ఆ తెలియకపోయిన అందరికీ కూడా ఈ కథ చాలా అద్భుతంగా అందరికీ తెలిసే విధంగా ఉంటుందని మాత్రం నేను అనుకుంటున్నాను.